Audio Jungle. Audio Jungle.
Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం చాలా సింపుల్గా, టేస్టీగా మరియు కేవలం తక్కువ టైంలోనే తయారయ్యే సేమ్యా కేసరి చేయబోతున్నాం. ఇది ఫెస్టివల్స్కి, పార్టీలకి లేదా సడన్గా గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్ స్వీట్ రెసిపీ అండి. మరి లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దామా అండి. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అది ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి 1 కప్ వరకు సేమ్యా వేసుకోవాలి. దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియంలోనే వేయించాలి. ఇది చాలా ముఖ్యమైన స్టెప్ అండి, ఎందుకంటే సేమ్యా బాగా రోస్ట్ అయితేనే కేసరికి మంచి టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే సేమ్యా ఒక సైడ్ మాడిపోతుంది, ఒక సైడ్ వేగకుండా ఉంటుంది. ఇది రోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని తీసేసి అదే ప్యాన్లో 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా రోస్ట్ చేసిన సేమ్యా వేసి మీడియం ఫ్లేమ్ మీదే 3-4 మినిట్స్ కుక్ చేయాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సేమ్యా సాఫ్ట్గా ఉడికి దగ్గర పడ్డాక 3/4 కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ బదులు బెల్లం అన్నా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన వెంటనే కేసరి కొంచెం పలచగా అవుతుంది. 2 మినిట్స్లో మళ్ళీ థిక్ అవుతుంది. ఇప్పుడు మెల్లగా కలుపుతూ షుగర్ పూర్తిగా కరిగే వరకు కుక్ చేయాలి. మీకు కలర్ కావాలంటే ఎల్లో ఫుడ్ కలర్ అన్నా ఆరెంజ్ ఫుడ్ కలర్ అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, మనం ముందుగా ఫ్రై చేసినటువంటి కాజు కిస్మిస్ వేసి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా సాఫ్ట్గా కరిగిపోయే సేమ్యా కేసరి రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.